ప్రస్తుతం ఆల్ ఇండియా మీడియా ప్రముఖ ఆయుర్వేద వైద్యులైనటువంటి డాక్టర్ వరికుప్పల శ్రీనివాస్ అనడంలో అలాంటి వ్యక్తి మరి అతను ఎందుకు ఈ ayurvedham వైపు రావడం జరిగింది తెలుసుకునే ప్రయత్నం ఆల్ ఇండియా మీడియా. నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న, మీరు ఏ సంవత్సరంలో ఈ ఆయుర్వేదాన్ని మొదలు పెట్టాలనుకుంటారు? అసలు ఈ ఆయుర్వేద వైద్యం వైపు ఎందుకు మళ్ళారు?
ఇప్పుడు వైద్యం అంటే మా నాయనమ్మ చేసేది. మా ఫ్రెండ్స్ అందరం కలిసి తను కూర్చుంటే ఫ్రెండ్ కూర్చోలేకపోతున్నాడు. ఎందుకు కూర్చోలేకపోతున్నాడు అంటే నాకు ఇట్లా ఫైల్స్ అయినాయి అని డాక్టర్ చెప్పిండంట. అతను కంప్లీట్గా కూర్చోలేకపోయిండు. అప్పుడు మేము మా నాయనమ్మ చేసింది కాబట్టి ఆ వైద్యం మాకు తెలుసు కాబట్టి చిన్నప్పటి నుంచి మేము నూరేది ఇవన్నీ మూలికలు అందించేది అట్లా మా నాయనమ్మ చేసేది కాబట్టి మేము అలా చేసి మా ఫ్రెండ్కు ఏదైతే వైద్యం చేశానో అప్పుడు ఏమైంది చేస్తే మొత్తం ట్రీట్మెంట్ కంప్లీట్ అయింది వారం రోజుల్లో. అలా మేము ఏం చేసినామంటే లాక్డౌన్లో చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు, హాస్పిటల్ లేక అవన్నీ ఇబ్బంది ఉన్నా కాబట్టి అప్పుడు నేను స్టార్ట్ చేసిన చాలా మందికి వైద్యం కూడా అందించాము. లాక్డౌన్లో కూడా యాప్ చెట్టు కింద కూర్చోబెట్టి దూరం కూర్చోబెట్టి ఇచ్చేది నేను, అంటే భయపడకుండా అలా చేసి చేసి ఈ వైద్యం నుంచి మనం వేరే ట్రావెలింగ్ ఫీల్డ్లో ఉండి ఇక్కడ మేము వైద్యం చేయాలని నిర్ణయించుకొని ట్రావెలింగ్ ఫీల్డ్ వదిలేసాము.
ఇప్పటి వరకు మీరు ఎంతమందికి మరి వైద్యాన్ని అందించారు? వారి నుంచి ఎలాంటి స్పందన లభించింది? వారి అభిప్రాయం ఎట్లొచ్చింది?
ఎవరైనా మాకు చాలామంది మౌత్ టు మౌత్ ఇలా వెళ్ళిపోవడము, చాలామంది ఇంటి పక్క చుట్టుపక్కల చూసి మనకు చెప్పడం వల్ల అలా ఒక 200 మెంబర్స్ పైన మనం వైద్యం చేసాము ఇప్పటి వరకు. ఇప్పటి నుంచి ఏంటంటే మనం ఎవరికి అందరికీ వైద్యం చేయాలని చెప్పి చూస్తున్నాను.
మరి ఇంకా భవిష్యత్తులో ఈ ఆయుర్వేద వైద్యాన్ని, మీరు చేసిన వైద్యాన్ని, మీ నాన్నమ్మ గారి దగ్గర నుంచి వచ్చిన వైద్యాన్ని ముందు ముందు ఏ విధంగా ప్రజలకు అందించాలనుకుంటారు?
మేము అందరికీ వైద్యము ayurvedham చాలా ఈ అంటే మనం పాతకాలానికి పోయినట్టు ayurvedham కూడా వాడుతున్నారు, ఇంగ్లీష్ మందులు కాకుండా. ఈ ayurvedham వల్ల మనకు చాలా బెనిఫిట్స్, అంటే ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఓన్లీ ఏర్ల పౌడరు ఆకులతోటి మనం చేయడం జరుగుతుంది. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేవని అందరూ సర్టిఫికేట్ అయిపోయినాక మంచిగా అయినాక అందరికీ అనుకూలంగా ఉన్నది కాబట్టి ఈ వైద్యాన్ని ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నాను.
అంటే దీంట్లో ఏమన్నా మా చికిత్స అందుతున్నప్పుడు మీరు ఇచ్చిన మందు తినేటప్పుడు దానికి సంబంధించినటువంటి అంటే ఏమన్నా తినొచ్చు తినకూడని పదార్థాల గురించి?
ఇప్పుడు మన మెడిసిన్ అయితే తినేది కాదు. First of all paste, only paste. మనకి ఎక్కడైతే పైల్స్ అయినాయో అక్కడ మనం పేస్ట్ లాగా పెట్టుకోవడము, నూరిస్తాము. ఆ పేస్ట్ తీసుకుపోయి అప్లై చేసుకుని నైట్ ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, పెయిన్ లేకుండా, రిలీఫ్ ఉంటుంది. మన మెడిసిన్ వాడుతుంటే కూడా దానివల్ల ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు కాబట్టి.
మీరు ఒక పైల్స్ అయినా లేదా ఇంకా వేరే ఏమేమి వాటికి మీరు ఆ పేస్ట్ అనేది మీరు ఇస్తారు?
ఇప్పుడు ఫైల్స్ ఒకటే కాకుండా మనం ఇబ్బంది పడుతున్నారు, నీరసం కానీ ఇవన్నీ ఉన్న వాళ్ళు కూడా మనకు సంప్రదించవచ్చు. రెండే వైద్యాలు, ఒకటి ఫైల్స్, ఒకటి సెక్స్ ప్రాబ్లమ్స్. ఎవరైనా జెంట్స్ ప్రాబ్లం ఉంటే మనం చాలా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. కౌంట్స్ కూడా అలా యాడ్ అవుతున్నాయి, కౌంట్స్ ప్రాబ్లం వస్తుంది ఇప్పుడు జనాలు చాలా మందికి. తినే ఫుడ్ వల్ల చాలా ఇబ్బంది పడుతుంది కాబట్టి మనం కౌంట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర రావాల్సిన అవసరం ఉంటే మనం పార్సల్ వెళ్తాము, ఎక్కడైనా పార్సల్ ఇస్తున్నాము. ఎందుకంటే మన దగ్గర మొహమాట పడి రాకపోవచ్చు, రాకపోయినా పర్లేదు, మనకి ఇట్లా ప్రాబ్లం ఉందని చెప్తే ఆ ప్రాబ్లానికి మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది పడకుండా ఇస్తున్నాము.
Door to door supply
Door to door supply. మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ, రాలేకపోయినా కానీ, పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు రాలేకపోయినా కానీ మనము పోయి ఇంటికి పోయి మెడిసిన్ ఇచ్చి వాళ్ళకి మంచిగా చెప్పి ధైర్యం చెప్పి ఇవ్వగలుగుతున్నాము. చాలా 70 సంవత్సరాలు ఉన్న వాళ్ళకు కూడా ఈ మెడిసిన్ పనిచేస్తుంది. అలా కొంచెము హెవీగా అంటే ఒక 10 రోజులు కానీ 15 రోజులు కానీ తీసుకుంటుంది. 70 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి కొంచెం లేట్గా తీసుకుంటుంది, ఎందుకంటే శరీరం సహకరించదు కదా, దానికోసం కొంచెం లేట్గా తీసుకుంటుంది.
కాబట్టి ప్రతి ఒక్కరూ
ప్రతి ఒక్కరికి ఏజ్ ఉన్న వాళ్ళకి మాత్రం ఒక వారం రోజుల్లో 10 రోజుల్లో శరీరం బట్టి ఉంటుంది.
అది
ప్రతి ఒక్కరు నా ayurvedham వాడి
సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మరి విన్నారు కదా వరికుప్పల శ్రీనివాస్ గారు మాట్లాడిన ప్రతి మాటను, వారు ఇచ్చిన ప్రతి చికిత్స గురించి తెలిసిన విధానాన్ని ప్రజలకు తెలియజేసే ప్రయత్నం ఆల్ ఇండియా మీడియా తెలియజేస్తుంది. కెమెరామెన్ చరణ్తో Vinod Kumar, All India Media, Hyderabad.